నమస్తే, నేను Vamsi. Welcome to super fast 50. ఇక డీటెయిల్స్లోకి వెళితే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగం అంటే భావోద్వేగం అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. శిల్పకళా వేదికలో కొత్తగా ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన వారికి నియామక పత్రాలు అందజేశారు సీఎం. నియామక పత్రాలు అందుకున్న ఉద్యోగులు తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు అవుతున్నారని, బలిదానాలతో ఏర్పడ్డ రాష్ట్ర పునర్నిర్మాణంలో బాధ్యతగా పనిచేయాలని సూచించారు రేవంత్. పేద బడుగు బలహీన వర్గాలకు ఉచిత విద్య అందించాలన్న లక్ష్యంతో రాష్ట్రంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు ప్రారంభిస్తున్నట్టు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నమూనాను భట్టి విక్రమార్క విడుదల చేశారు. ఎన్నికల ముందు హామీ ఇచ్చిన విధంగా విద్యారంగానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని చెప్పారు. ప్రస్తుతం గురుకులాలు అద్దె భవనాల్లో నడుస్తున్నాయని, అంతర్జాతీయ ప్రమాణాలతో స్కూల్స్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఒక్కో పాఠశాల 25 నుంచి 28 ఎకరాల్లో ఏర్పాటు చేయబోతున్నట్లు చెప్పారు. 5,000 కోట్లు బడ్జెట్ను స్కూళ్లకు కేటాయించనున్నట్లు స్పష్టం చేశారు. ఇది చరిత్రలోనే చారిత్రాత్మక నిర్ణయమన్నారు. త్వరితగతిన స్థలం సేకరించి ప్రాథమికంగా 22 నియోజకవర్గాలలో ప్రాణులు ప్రారంభించనున్నట్లు భట్టి తెలిపారు. త్వరలో ROR చట్టం 2024 తీసుకురాబోతున్నామని, ఈ చట్టం దేశంలో ఆదర్శంగా ఉండబోతుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. 10 ఏళ్లుగా భూమి ఉన్న రైతులు అనేక ఇబ్బందులు పడ్డారని తెలిపారు. భూమి ఉన్న ప్రతి ఒక్క ఆసామికి భరోసా ఇవ్వాలనేదే తమ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఈ నెలాఖరులోగా కొత్త ROR చట్టాన్ని అమలు చేస్తామని చెప్పారు. డిప్యూటీ కలెక్టర్లు, 257 మంది రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారుల విస్తృత సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ సింగరేణి కార్మికులను మోసం చేస్తున్నారని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. అదే క్రమంలో ప్రజలను మోసం చేసి అధికార పీఠం దక్కించుకున్నారని అన్నారు. సింగరేణి సంస్థ సాధించిన నికర లాభాలలో 33% వాటా ఇవ్వాలని నాయకులు డిమాండ్ చేశారు. లాభాల్లో సగం కోత విధించి మిగిలిన సగంలో 33% ఇవ్వడం సరైన విధానం కాదని పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణ చౌరస్తాలో బీఆర్ఎస్ టీబీకేఎస్ ఆధ్వర్యంలో నిరసన దీక్షకు దిగారు. గులాబీ శ్రేణులను పోలీసులు చెదరగొట్టారు. టెంటు ఏర్పాటు చేస్తున్న క్రమంలో పార్టీ శ్రేణులకు పోలీసులకు మధ్య వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. ఈ నిరసన కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్, పుట్టా మధుకర్, నడిపెల్లి దివాకర్ రావు, ఎమ్మెల్యే కోవాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. మేడ్చల్ షామీర్పేటకు మెట్రో విస్తరించాలని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ డిమాండ్ చేశారు. సుచిత్ర, కొంపల్లి, మేడ్చల్, షామీర్పేట ప్రాంతాల వరకు జూబ్లీ బస్ స్టేషన్ నుంచి మెట్రో మార్గాన్ని పొడిగించాలన్నారు. ప్రజల అవసరాల కోసం మెట్రో ఉపయోగపడాలని సూచించారు. ఊహాజనితమైన ఫోర్త్ సిటీకి మెట్రో విస్తరించడం సరికాదన్నారు ఈటెల. గత సర్కారు ఉద్యమకారులను మోసం చేసిందని ఎమ్మెల్సీ కోదండరాం దుయ్యబట్టారు. ఉద్యమకారుల కృషితోనే తెలంగాణ కల సాకారమైందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉద్యమకారులకు న్యాయం చేస్తుందన్న నమ్మకం కలిగిందన్నారు. ముఖ్యమంత్రి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఉద్యమకారులకు 250 గజాల స్థలం, పెన్షన్ ఇప్పించాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో జర్నలిస్టుల కృషి కూడా అమోఘమని చెప్పారు. జర్నలిస్టులకు కూడా ఇళ్ల స్థలాలు, పెన్షన్ లాంటివి తప్పక ఏర్పాటు చేసి ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు కోదండరాం. తెలంగాణ రాజధానితో గోవా రాజధాని వాస్కోడిగామాను అనుసంధానం చేసే రైలు సర్వీసు ప్రారంభించడం సంతోషంగా ఉందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ రైలు వారానికి 2 రోజులు ఇరు మార్గాల్లో నడుస్తోందన్నారు. సికింద్రాబాద్ గోవా వెళ్లే రైలు ప్రారంభించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లోని బోయిగూడ వైపు గల 10వ నెంబర్ ప్లాట్ఫారంపై నుంచి గోవా రైలు సర్వీసును ప్రారంభించారు కేంద్ర మంత్రి.
సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఏర్పాటైన సిట్ పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి నిజం నిగ్గు తేల్చాలని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు డిమాండ్ చేశారు. ప్రసాదం విషయంలో జరుగుతున్న గందరగోళానికి సుప్రీంకోర్టు తెరవేసిందన్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల శ్రీవారిని రఘునందన్ రావు దర్శించుకున్నారు. చిట్చాట్లో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. మంత్రి కొండా సురేఖ కమెంట్స్ పై ఏఐసీసీ వివరణ అడగలేదన్నారు. కొండా సురేఖ తన వ్యాఖ్యలు వెనక్కు తీసుకుందని, అక్కడితో ఆ ప్రస్తావన ముగిసిందని తెలిపారు. సోషల్ మీడియాలో వస్తున్న వార్తల్లో వాస్తవం లేదని క్లారిటీనిచ్చారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. ఉమ్మడి జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా 10,000 ఉద్యోగాలు కల్పిస్తామని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు భరోసా ఇచ్చారు. జోగులాంబ అమ్మవారిని శ్రీధర్బాబు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. గత బీఆర్ఎస్ సర్కార్ నిరుద్యోగులను మోసం చేసిందని మంత్రి శ్రీధర్బాబు ఆక్షేపించారు. తాము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 60,000 ఉద్యోగాలు ఇచ్చామని తెలిపారు. గత సర్కారు ఉద్యోగాలు లేకుండా చేస్తే తాము స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని ఏర్పాటు చేశామన్నారు. కేసీఆర్ కనిపించడం లేదంటూ గజ్వేల్ పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ నేతలు ఫిర్యాదు చేశారు. త్వరగా కేసీఆర్ ఆచూకీ తెలిపి నియోజకవర్గ ప్రజల ముందుకు తీసుకురావాలని విన్నవించారు. గెలిచి 10 నెలలు కావస్తున్నా ఇప్పటికీ నియోజకవర్గంలో కేసీఆర్ జాడ కనిపించలేదని పీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు తెలిపారు. బాధ్యతల్ని మరిచావా కేసీఆర్, ప్రజల సొమ్ముని వేతనంగా తీసుకుంటున్నావు కదా అని ప్రశ్నించారు. నల్గొండ జిల్లా చింతపల్లి మండలంలో సినీ హీరో శ్రీకాంత్ తరుణ్లు సందడి చేశారు. మొదట సాయిబాబా ఆలయంలో శ్రీకాంత్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. శైలేందర్ రెడ్డి హీరో శ్రీకాంత్ తరుణ్, ఎమ్మెల్యే బాలునాయక్లతో కలిసి సాయి సన్నిధి వెంచర్ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే యాదగిరిరావు, ఆలయ కమిటీ చైర్మన్ ధనుంజయ తదితరులు పాల్గొన్నారు. కరీంనగర్ జిల్లా చొప్పదండి నియోజకవర్గంలోని గంగాధర, రామడుగు మండలాలలో పలువురు అనాథ పిల్లలను మాజీ ఎమ్మెల్యే సుకెం రవిశేఖర్ కలిశారు. దసరాను పురస్కరించుకుని గంగాధర మండలం బురుగుపల్లిలోని తన ఇంటికి ఆహ్వానించారు. తల్లిదండ్రులను గుర్తు చేసుకుని రోధిస్తుండగా వారి పక్కన కూర్చొని ఓదార్చారు. దసరాను పురస్కరించుకుని కొత్త దుస్తులు అందజేసి వారితో కలిసి భోజనం చేశారు. మెట్రో సాధన సమితి జీడిమెట్లలో నిర్వహించిన ధర్నాలో ఎమ్మెల్యే వివేకానంద పాల్గొన్నారు. మేడ్చల్ వరకు మెట్రో పొడిగించకపోతే ఉద్యమం తప్పదని హెచ్చరించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసమే రెండో డిపిఆర్ను తెచ్చారని ఆరోపించారు. గతంలో ప్రతిపాదించిన మేరకు మెట్రో రైలు పొడిగించకపోతే ఈ ప్రాంతం నుంచి సీఎంను, మంత్రులను తిరగనివ్వమని హెచ్చరించారు. నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలంలోని మహాపోచమ్మ గంగనీళ్ల జాతర వైభవంగా కొనసాగింది. గ్రామ గ్రామాన అమ్మవారి నగలకు భక్తులు హారతులతో ఘనస్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి నగలను తలపై పెట్టుకునేందుకు భక్తులు పోటీపడ్డారు. ఈ జాతరలో చుట్టుపక్కల రాష్ట్రాలైన మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై తమ మొక్కులు చెల్లించుకున్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో దసరా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో కూష్మాండ శాకాంబరి రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారి దర్శనానికి పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తారు. ఛత్తీస్గఢ్ నారాయణపూర్, దంతెవాడ జిల్లాల సరిహద్దుల్లో జరిగిన ఎన్కౌంటర్లో 31 మంది మావోయిస్టులు మృతి చెందినట్లు బస్తర్ రేంజ్ ఐజీపీ సుందర్రాజ్ తెలిపారు. 16 మంది మావోయిస్టులను గుర్తించారు. ఇంకా 15 మంది మావోయిస్టులను గుర్తించాల్సి ఉందని తెలిపారు. ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టులపై 1,30,00,000 రూపాయల రివార్డు ఉందన్నారు. మృతుల్లో 13 మంది మహిళా మావోయిస్టులు, 18 మంది పురుషులు ఉన్నారన్నారు.
అంతర్జాతీయ నగల ప్రదర్శనలో దేశవ్యాప్తంగా 250 ప్రముఖ కంపెనీల ఉత్పత్తులు, 650 స్టాల్స్ ఏర్పాటు చేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ నెల 18 నుంచి 20 తేదీ వరకు జరగనున్న Hyderabad international jewellery show South India largest exhibition సన్నాహక సమావేశ కార్యక్రమాన్ని గ్రీన్ పార్క్ మ్యారీగోల్డ్ హోటల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా బుల్లితెర నటి వర్షిని అక్కడ సందడి చేశారు. ప్రముఖ నగల తయారీదారులు రూపొందించిన సరికొత్త ఆభరణాలను ధరించి ర్యాంప్ వాక్ చేస్తూ అలరించారు. అనంతరం ఎడిషన్ పోస్టర్ను ఆవిష్కరించారు. ముంబై కేంద్రంగా సైబర్ నేరాలకు పాల్పడుతున్న ముఠాను హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఎట్టకేలకు అరెస్టు చేశారు. 435 కేసుల్లో నిందితులుగా ఉన్న 18 మంది సైబర్ నేరగాళ్లను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. హైదరాబాద్లో దాదాపు 7 కోట్ల రూపాయలకు పైగా నగదును కొట్టేసినట్లు గుర్తించారు. సిబిఐ, ఈడీ డ్రగ్స్ కేసుల పేరుతో బెదిరింపులకు పాల్పడుతూ వసూళ్లు చేసినట్లు గుర్తించారు. నిందితుల ఖాతాల్లో ఉన్న కోట్ల రూపాయల నగదును కూడా సీజ్ చేసినట్లు పోలీసులు వెల్లడించారు. గుర్తు తెలియని వ్యక్తుల నుంచి ఫోన్ కాల్స్ వస్తే స్పందించవద్దని పోలీసులు ప్రజలకు సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫ్లెక్సీ ప్రింటింగ్ ప్రెస్ల యజమానుల ఆయా సంస్థల్లో పనిచేసే కార్మికుల సంక్షేమానికి తమ వంతుగా కృషి చేస్తామన్నారు Telangana flex printers employees association నాయకులు. ఈ సందర్భంగా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. 2 ఏళ్ల పాటు కొనసాగే ఈ అసోసియేషన్ కు ప్రధాన కార్యదర్శులుగా నరేష్ వేణుగోపాల్, ఉపాధ్యక్షుడిగా శ్రీనివాస్, కోశాధికారిగా ఖదీర్, జాయింట్ సెక్రటరీగా వాసు కొనసాగుతారని మాజీ అధ్యక్షుడు అన్సారీ తెలిపారు. స్వయం ఉపాధి కోసం ప్రింటింగ్ ప్రెస్లను ఏర్పాటు చేసి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నట్లు తెలిపారు. తమ రంగం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ఈ అసోసియేషన్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఆయా రంగాల్లో విశిష్ట సేవలందించిన వారికి జోష్ ఇండియన్ ఫిలిం బిజినెస్ నంది అవార్డులను ఈ నెల 9న అందజేయనున్నట్లు తగరం ఫౌండర్ చైర్మన్ సంజోష్ తెలిపారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, IT మంత్రి శ్రీధర్బాబు హాజరు కానున్నట్టు చెప్పారు. హైదరాబాద్లోని ఓ హోటల్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో అవార్డులకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. వివిధ రంగాల్లో సేవలందిస్తున్న వారికి నంది అవార్డులు అందించాలనే సంకల్పంతోనే ఈ అవార్డులు అందిస్తున్నట్లు సంజోష్ తెలిపారు. ఈ అవార్డుల ప్రధానోత్సవంలో పలువురు సినీ, రాజకీయ, వ్యాపార సంస్థలకు చెందిన ప్రముఖులు హాజరవుతారని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటన ఖరారైంది. 2 రోజుల పర్యటన కోసం ఈ మధ్యాహ్నం ఢిల్లీకి వెళ్లనున్నారు బాబు. ఈ రోజు సాయంత్రం 4:30 ప్రధాని మోడీతో బాబు భేటీ అవుతారు. అనంతరం రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్తోనూ సమావేశమవుతారు. కేంద్ర మంత్రులు అమిత్ షా, గడ్కరీ, నిర్మలా సీతారామన్తో మంగళవారం ప్రత్యేక భేటీ కానున్నారు చంద్రబాబు. బుడమేరు వరదలపై కేంద్రానికి నివేదిక ఇచ్చిన తర్వాత చంద్రబాబు ప్రధాని కలవడం ఇదే తొలిసారి. రైల్వే జోన్, సెయిల్లో విశాఖ ఉక్కు విలీనం, వరద నిధులపై ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. ప్రపంచ బ్యాంకు నుంచి అమరావతి నిర్మాణానికి నిధుల్లో ఆటంకం లేకుండా చూడాలని చంద్రబాబు కోరనున్నట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త మద్యం షాపులకు దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతోంది. మొత్తంగా 3,396 షాపులకు గాను ఈ రోజు వరకు 8,274 అప్లికేషన్లు వచ్చినట్లు అధికారులు చెప్పారు. అత్యధికంగా విజయనగరం జిల్లాలో 153 షాపులకు గాను 855 అప్లికేషన్లు వచ్చాయి. అతి స్వల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలోని 40 షాపులకు 75 అప్లికేషన్లు వచ్చాయి. సత్యసాయి జిల్లాలో 87 షాపులకు 132 అప్లికేషన్లు వచ్చినట్లు అధికారులు చెప్పారు. లాటరీ విధానంలో మద్యం షాపులను కేటాయిస్తున్నారు. లాటరీ ప్రక్రియలో దరఖాస్తుదారుడికి ప్రతినిధిగా మరో వ్యక్తి పాల్గొనవచ్చునని ఇప్పటికే ఎక్సైజ్ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది.
చిత్తూరు జిల్లా పుంగనూరులో బాలిక ఘటనపై వైసీపీ రాజకీయం చేస్తుందని హోంశాఖ మంత్రి అనిత విమర్శించారు. ఘటనపై పోలీసుల విచారణ వేగవంతం చేశారని తెలిపారు. బాలికపై అత్యాచారం జరిగిందని వైసీపీ నేతలు అంటున్నారు. అత్యాచారం జరగలేదని పోస్టుమార్టం రిపోర్టులో తేలిందన్నారు. నిందితులు ఎవరైనా సరే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు అనిత. బాలిక కుటుంబాన్ని అనిత పరామర్శించారు. అలాగే సీఎం చంద్రబాబు చిన్నారి తండ్రితో ఫోన్లో మాట్లాడారు. ప్రభుత్వం అండగా ఉంటుందని ధైర్యం చెప్పారు బాబు. సీఎం సొంత జిల్లాలోనే ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోయిందని మాజీ మంత్రి రోజా తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. పుంగనూరు నియోజకవర్గంలో 7 ఏళ్ల పాపను కిడ్నాప్ చేసి కిరాతకంగా హత్య చేసిన ఉదంతం గుండెను పిండేస్తుందన్నారు రోజా. తమ కూతురు అదృశ్యమైందని తల్లిదండ్రులు ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు కాపాడలేకపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. 4 రోజుల తర్వాత సమీప ప్రాంతంలోనే బాలిక శవమై కనిపించిందంటే సీఎం, డిప్యూటీ సీఎం, హోంమంత్రి ఏం చేస్తున్నారని రోజా ప్రశ్నించారు. ఇది ప్రభుత్వ అసమర్థత కాదా అన్నారు. లోకేష్ నియోజకవర్గంలో 24 గంటల్లో ముగ్గురు మహిళలపై అత్యాచారం జరిగిందంటే వీళ్లకు పాలించే అర్హతే లేదన్నారు. మాజీ సీఎం జగన్ పుంగనూరు వస్తున్నారంటే హోంమంత్రి పరుగులు తీస్తున్నారన్నారు. ఇప్పటికైనా పుంగనూరు ఘటనలో నిందితులను అరెస్టు చేసి శిక్షించాలని రోజా డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో వరద పరిహారం అందని బాధితులకు సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. సోమవారం సాయంత్రం వరకు బ్యాంకు ఖాతాల్లో నగదు జమ చేస్తామని స్పష్టం చేసింది. 21,768 మంది వరద బాధితుల బ్యాంకు ఖాతాల్లో పొరపాట్లు ఉన్నట్లు అధికారులు గుర్తించినట్లు తెలిపింది. పొరపాట్లు సరిచేసి వరద సాయం జమ చేస్తామని, బాధితులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అధికారులు హామీ ఇచ్చారు. డ్రోన్ల వినియోగంతో ప్రయోజనాలపై విజయవాడలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ నెల 22, 23 తేదీల్లో అమరావతి డ్రోన్ సమ్మిట్ జరగనుంది. ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఏపీ సర్కార్ ముమ్మర ఏర్పాట్లు చేస్తుంది. లోగో, వెబ్సైట్ను రాష్ట్ర పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ కార్యదర్శి Suresh Kumar, AP drones corporation MD Dinesh Kumar విజయవాడలో విడుదల చేశారు. డ్రోన్ సాంకేతికత, వినియోగం, దానివల్ల ఎదురయ్యే సవాళ్లు వంటి అంశాలపై సదస్సులో ప్రధానంగా చర్చించనున్నట్లు తెలుస్తోంది. నియోజకవర్గంలో అభివృద్ధికి పెద్దపీట వేస్తామని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు స్పష్టం చేశారు. కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వాడపాలెం గ్రామంలో జరిగిన పలు సిమెంట్ రోడ్ల శంకుస్థాపన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గత 5 ఏళ్లుగా అధికారంలో లేకపోవడం వల్ల నియోజకవర్గంలో అభివృద్ధి ఎక్కడికక్కడ కుంటుపడిందని తెలిపారు. నవరాత్రి మహోత్సవాల సందర్భంగా విజయవాడ ఇంద్రకీలాద్రిపై భక్తులతో కిక్కిరిసిపోయింది. క్యూలైన్లో భక్తులు అలసటకు గురయ్యారు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ లేకపోవడంతో ఇబ్బంది పడ్డట్టుగా తెలుస్తోంది. మీడియా సిబ్బంది సహకారంతో భక్తులు బయటకు వచ్చారు. సామాన్యులకు దర్శనం లేదా అంటూ భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. 500 రూపాయల టికెట్లు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. 500 రూపాయల టికెట్లు కొనుక్కున్నా 5 గంటలు గడిచినా దర్శనం కాలేదంటున్నారు భక్తులు. కనీసం మంచినీటి సదుపాయం లేదని మండిపడ్డారు. పోలీసులు ప్రోటోకాల్కు చేతులెత్తేశారు. కోరిన కోర్కెలు తీర్చే కల్పవృక్షంగా కొలిచే భీమవరం ఎలవేల్పు మావుళ్లమ్మ అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. వైశాఖ మాస రోజుల్లో భీమవరానికి చెందిన మారెళ్ల మంచిరాజు, గ్రంథి అప్పన్నలకు అమ్మవారు కలలో కనిపించి తాను వెలిసిన ప్రాంతాన్ని గురించి చెబుతూ అక్కడే తనకు ఆలయం నిర్మించాలని కోరారట. మరుసటి రోజున వారిరువురు ఆ ప్రాంతంలో వెతకగా ఒక మామిడి తోటలో అమ్మవారి విగ్రహం లభ్యమైంది. అలా ప్రారంభమైన మావుళ్లమ్మ ఆలయం దినదిన ప్రవర్ధమానమైంది. మామిడి తోటలో వెలిసిన అమ్మవారికి దసరా నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో రోజుకో అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు.
సోషల్ మీడియాలో అమాయకులను టార్గెట్ చేసి డబ్బులు వసూళ్లకు పాల్పడుతున్న కిలాడీ లేడీ ఆగడాలు విశాఖలో వెలుగులోకి వచ్చాయి. పెళ్లైన మగవాళ్లకు ఎరవేసి తన దగ్గరకు రప్పించుకుంటున్న మాయలేడి ఆ తర్వాత పోలీస్ కేసులంటూ వారిని బెదిరింపులకు గురి చేస్తోంది. ఇప్పటికే ఆ యువతి మాయలో పడి పదుల సంఖ్యలో బాధితులు జేబులు గుల్ల చేసుకోగా ఓ బాధితుడు ఇచ్చిన ఫిర్యాదుతో కిలాడీ లేడీ ఆగడాలు ఆట కట్టించారు. ఎన్ఆర్ఐలు బడాబాబులకు ఎరవేసిన జాయ్ జమియా కలిసేందుకు వచ్చిన వారిని జ్యూసుల్లో మత్తుమందు కలిపి మైకంలోకి దింపుతుంది. మత్తులోకి జారుకున్న అనంతరం వారిని బెడ్ మీద పడుకోబెట్టి ఫోటోషూట్ చేయించింది. ఆ ఫోటోలతో బ్లాక్మెయిల్ చేసి పోలీస్ కేసుల వరకు తీసుకెళ్లింది. ఇదంతా బయటపడుతోందన్న భయంతో బాధితులు డబ్బులు బంగారం ఇచ్చి ఆ మాయలేడి బారి నుంచి తప్పించుకుంటున్నారు. అయితే జయా ట్రాప్లో పడిన ఓ ఎన్ఆర్ఐ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. కేసు నమోదు చేసిన భీమిలి పోలీసులు రిమాండ్కు తరలించారు. తూర్పుగోదావరి జిల్లాలోని తిమ్మరాజుపాలెం కోట సత్యమ్మ ఆలయంలో దేవి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. కోరిన కోర్కెలు తీర్చే దైవంగా ప్రసిద్ధి చెందిన కోట సత్యమ్మ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. రాష్ట్ర నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని తమ మొక్కులు తీర్చుకుంటున్నారు. ప్రతి సంవత్సరం దసరా నవరాత్రుల్లో ప్రత్యేక పూజలు, డిసెంబర్ నెలలో మార్గశిర పౌర్ణమి నుంచి చవితి వరకు తిరునాళ్ల మహోత్సవం అంగరంగ వైభవంగా సాగుతుంది. ఆంధ్రప్రదేశ్ను పర్యాటకంగా వినూత్న తరహాలో అభివృద్ధి చేసేందుకు కార్యాచరణ ప్రణాళిక రూపొందించామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. రాష్ట్ర రాజధానిలో రివర్ ఫ్రంట్ కాంక్లేవ్ నిర్వహిస్తున్నామన్నారు. కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సాయంతో సూర్యలంక, బాపట్ల అఖండ, గోదావరి, లంబసింగి, మహాసంగమేశ్వర ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేస్తామన్నారు మంత్రి. ఉప ముఖ్యమంత్రి పదవికి పవన్ కళ్యాణ్ అనర్హుడన్నారు మాజీ ఎంపీ హర్షకుమార్. మతం పేరుతో పవన్ కళ్యాణ్ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. భారత రాజ్యాంగాన్ని కాదని మనుధర్మ శాస్త్రాన్ని తీసుకురావడానికి పవన్ కళ్యాణ్ ప్రయత్నం చేస్తున్నారా అని ప్రశ్నించారు. 100 రోజుల పాలనలో వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి కూటమి సర్కార్ ప్రయత్నం చేస్తుందని హర్షకుమార్ ఆరోపించారు. తిరుమల తిరుపతి దేవస్థాన సొంత డైరీ ఏర్పాటు చేయాలని బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ కోరారు. తిరుమల క్షేత్రంలో సొంతంగా డైరీ ఏర్పాటు చేస్తే తన వంతుగా 1000 గోవులను ఇస్తానని తెలిపారు. 1,00,000 గోవులను ఉచితంగా సమకూర్చే బాధ్యతను తాను తీసుకుంటానని స్పష్టం చేశారు. 1,00,000 గోవులతో రోజుకు కనీసం 10 లక్షల లీటర్ల ఆవు పాలు ఉత్పత్తి చేయవచ్చన్నారు. వాటి నుంచి రోజుకు 50,000 కేజీల వెన్న తీసి 30,000 కేజీల నెయ్యి తయారు చేయవచ్చునని చెప్పారు. టీటీడీ సొంత తయారీ ఏర్పాటు చేయాలని hmtv సామాజిక బాధ్యతగా తీసుకుందని రామచంద్ర యాదవ్ తెలిపారు. శ్రీశైలంలో దసరా మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. నాలుగో రోజు భ్రమరాంబికాదేవి కూష్మాండ దుర్గ అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారి ఆలయ ప్రాంగణం బయట ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై కూష్మాండ దుర్గ అలంకారంలో ఉన్న అమ్మవారికి పలు రకాల పూలతో అలంకరించి బిల్వదళాలతో శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు అర్చకులు. వేద పండితుల వేదమంత్రాలతో, మంగళ వాయిద్యాల నడుమ సుగంధ ద్రవ్యాలతో, ధూప దీప నైవేద్యాలతో పూజించి మంగళహారతులిచ్చారు. శ్రీ భ్రమరాంబికాదేవి కూష్మాండ దుర్గ అలంకారంలో అలానే శ్రీ మల్లికార్జున స్వామి అమ్మవారు కైలాస వాహనంపై ఆసీనులు చేసి ప్రత్యేక పూజలు చేసి కర్పూర హారతులిచ్చారు. అనంతరం వైభవంగా గ్రామోత్సవానికి బయలుదేరగా ఉత్సవమూర్తుల ముందు కోలాటాలు, చెక్కభజనలు, వివిధ రకాల గిరిజన నృత్యాలు, వివిధ రకాల విన్యాసాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. విజయవాడ బెంజ్ సర్కిల్ సమీపంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. Bismillah KG and motor service centre నందు ఒక్కసారిగా చెలరేగిన మంటలతో 2 కార్లు దహనమయ్యాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఆదివారం కావడంతో షెడ్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని పోలీసులు తెలిపారు.
తెలంగాణలో పలు జిల్లాల గ్రంథాలయ సంస్థలకు చైర్మన్లను రాష్ట్ర సర్కార్ నియమించింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. నిర్మల్ సయ్యద్ అర్జుమందు అలీ, సిరిసిల్ల నాగుల సత్యనారాయణ గౌడ్, కరీంనగర్ సత్తుమల్లయ్య, రంగారెడ్డి ఎలుగంటి మధుసూదన్ రెడ్డి, వనపర్తి జి గోవర్ధన్, సంగారెడ్డి గొల్లాంజయ్య, కామారెడ్డి చంద్రకాంత్ రెడ్డి, మెదక్ సుహాసిని రెడ్డి, నారాయణపేట వరాల విజయ్ కుమార్, నాగర్ కర్నూలు జి రాజేందర్, వికారాబాద్ షేరి రాజేష్ రెడ్డి, మహబూబ్ నగర్ మల్లు నరసింహారెడ్డి, జోగులాంబ గద్వాలకు నీలి శ్రీనివాసులను గ్రంథాలయ చైర్మన్ గా సర్కార్ నియమించింది. చెన్నైలో ప్రమాదం చోటు చేసుకుంది. మెరీనా బీచ్లో జరిగిన తొక్కిసలాటలో నలుగురు మృతి చెందారు. మరో 100 మందికి పైగా గాయాలు కావడంతో వారిని ఆసుపత్రికి తరలించారు. రక్షణ శాఖ ఆధ్వర్యంలో మెరీనా బీచ్లో ఎయిర్ షో నిర్వహించారు. యుద్ధ విమానాల విన్యాసాలను చూసేందుకు జనం ఒక్కసారిగా పోటెత్తారు. లక్షలాదిగా జనం తరలి రావడంతో రద్దీ ఎక్కువై తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందగా మరో 100 మందిని ఆసుపత్రికి తరలించారు. ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంలో పోలీసుల వైఫల్యంతో ఈ ఘటన జరిగినట్లు తెలుస్తోంది. హమాస్, హిజ్బుల్లా, ఇరాన్తో యుద్ధాన్ని తీవ్రతరం చేయాలని చూస్తున్న ఇజ్రాయెల్కు ఫ్రాన్స్ షాక్ ఇచ్చింది. ఆ దేశానికి ఆయుధ విక్రయాలను నిలిపివేయాలని ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ పిలుపునిచ్చారు. యుద్ధం విద్వేషాలకు దారితీస్తుందని, లెబనాన్ మరో గాజాలా మారకూడదని ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ అభిప్రాయం వ్యక్తం చేశారు. అదేవిధంగా లెబనాన్ సరిహద్దుల్లోకి ఇజ్రాయెల్ దళాలను పంపాలన్న నెతన్యాహు నిర్ణయాన్ని ఆయన తప్పుపట్టారు. ఈ పరిణామాలపై నెతన్యాహు మండిపడ్డారు. ఇరాన్ నేతృత్వంలోని అరాచక శక్తులతో ఇజ్రాయెల్ పోరాడుతుందన్న విషయం ప్రపంచం గుర్తించాలని, ఇజ్రాయెల్ వైపు నిలవాలని పిలుపునిచ్చారు. ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్తో సహా ఇతర పాశ్చాత్య నాయకులు ఇజ్రాయెల్కు ఆయుధ సరఫరాపై ఆంక్షలు విధించడం సిగ్గుచేటన్నారు. ఇరాన్, హెజ్బుల్లా, హమాస్, హూతీలపై ఆయుధ నిషేధం విధిస్తుందా అని ప్రశ్నించారు. ఈ పాశ్చాత్య దేశాలు మద్దతుగా నిలిచినా లేకున్నా ఇజ్రాయెల్ యుద్ధం గెలిచే వరకు పోరాడుతోందని నెతన్యాహు స్పష్టం చేశారు. ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ ప్రధాని మోడీకి ఛాలెంజ్ విసిరారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఉచిత విద్యుత్ ఇస్తే తానే స్వయంగా ఢిల్లీలో బీజేపీ తరఫున ప్రచారం చేస్తానని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక బీజేపీ డబుల్ ఇంజన్ అంటేనే మాంద్యం, అవినీతి, నిరుద్యోగం అన్న కేజ్రీవాల్ దేశవ్యాప్తంగా డబుల్ ఇంజన్ ఫెయిల్ అయిపోయిందని ఎద్దేవా చేశారు. జూన్లో ఒక ఇంజన్ ఫెయిల్ అయిందని, అసెంబ్లీ ఎన్నికల్లో రెండో ఇంజన్ పని కూడా అయిపోతుందని అన్నారు కేజ్రీవాల్. మహిళల టీ20 ప్రపంచ కప్లో భారత్ బోనీ కొట్టింది. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో టీమిండియా ఘన విజయం సాధించింది. తొలి మ్యాచ్లో న్యూజిలాండ్ చేతిలో ఓడిన భారత్ రెండో ప్రభావిత చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్పై 6 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ విజయం ద్వారా సెమీస్ అవకాశాలను సజీవంగా ఉంచుకుంది టీమిండియా. తొలుత బ్యాటింగ్కు దిగిన పాకిస్తాన్ 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 105 పరుగులు చేసింది. అనంతరం భారత జట్టు 18.5 ఓవర్లలో 4 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. Opener Shafali Verma 32, captain Harmanpreet Kaur 29, Jemimah Rodrigues 23 పరుగులతో రాణించారు. ఈ నెల 9న జరగనున్న మూడో మ్యాచ్లో శ్రీలంకతో తలపడనుంది భారత్. ఇవి ఇప్పటి వరకు ఉన్న సూపర్ ఫాస్ట్ 50 అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.